Hello, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు ఒక కొత్త వెరైటీ స్వీట్ రెసిపీ చూడడానికి సేమ్ కలాకాన్లా ఉంటుంది, కానీ రవ్వతో చేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. నేను ఇక్కడ ఎర్ర రవ్వ యూస్ చేస్తున్నాను, మీరు తెల్లదైనా తీసుకోవచ్చు. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా చూపిస్తున్నాను కదా, కొంచెం రవ్వగా ఉన్నట్టే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న గోధుమ రవ్వని మనము మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది వన్ కప్పు తీసుకొని యాడ్ చేసుకోవాలి సేమ్ మిక్సింగ్ బౌల్లోకి. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, మీ దగ్గర డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటే అదైనా తీసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ తీసుకొని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టేసేయాలి. ఇప్పుడు వేరే బౌల్లో వన్ కప్ షుగర్ని తీసుకుంటున్నాను. ఇందులోనే వన్ కప్పు పాలను కూడా యాడ్ చేసుకొని పంచదార కరిగేంత వరకు మిక్స్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. ఇక్కడ బెల్లం ఎందుకు యూజ్ చేయట్లేదంటే పాలల్లో బెల్లం కలిస్తే ఇలా వేడి చేసినప్పుడు పాలు విరిగిపోతాయి, అందుకే నేను ఇక్కడ షుగర్ తీసుకున్నాను. ఇందులోనే హాఫ్ కప్పు నెయ్యిని తీసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ అయినా వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిల్క్ని మనము ఇందులో హాఫ్ యాడ్ చేయాలి. మొత్తంగా ఒకటేసారి కాకుండా హాఫ్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే రవ్వ అనేది వాటర్ ఎక్కువగా పీల్చేస్తుంది కాబట్టి మనం కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఇంకా మిల్క్ పడతాయి అనుకుంటే మిగతా అన్నీ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకున్న మెజర్మెంట్స్ నాకు ఎగ్జాక్ట్గా సరిపోయాయి, ఏమీ ఎక్స్ట్రాగా యాడ్ చేయలేదు. చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇందులోనే ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ హనీ వేసుకుంటున్నాను. హనీ డైరెక్ట్గా మిల్క్లో యాడ్ చేయొద్దు, ఎందుకంటే హనీని వేడి చేయకూడదు, అందుకనే హనీ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే half table spoon baking soda అంటారు కదా, బేకింగ్ సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ ప్యాన్ తీసుకోవాలి. ఈ దోశ ప్యాన్ అందరి ఇళ్ళల్లో అవైలబుల్గా ఉంటుంది కదా. ఈ దోశ ప్యాన్ పైన వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా అప్లై చేసుకుంటున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసిన బ్యాటర్ దోశ ప్యాన్ పైన వేసుకొని మొత్తం సెట్ చేసుకోవాలి. ఇలా ఏమీ మధ్యలో గ్యాప్స్ ఏమీ లేకుండా రౌండ్గా సెట్ చేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకుంటే ఏదైనా గ్యాప్స్ ఉన్నా కానీ మనకు సెట్ అయిపోతుంది. ఇలా సెట్ చేసుకున్న ఈ దోశ ప్యాన్ని మనము స్టవ్ పైన పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత మనము ఇలా ప్లేట్ ఒకటి పెట్టేసి టూ మినిట్స్ కుక్ చేసుకుంటే లో ఫ్లేమ్లో మనకు కరెక్ట్గా కుక్ అయ్యి ఉంటుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇంకొక సైడ్ వేరే ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోండి, అయితేనే ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఫ్లిప్ చేసుకున్న దాన్ని ఇంకో టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే, ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని వన్ కప్ షుగర్, ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్, అలాగే వన్ కప్పు వాటర్. మీరు ఇక్కడ షుగర్ ప్లేస్లో బెల్లమైనా తీసుకోవచ్చు, ఎందుకంటే మనము పాలేమీ యాడ్ చేయట్లేదు కాబట్టి. ఇలా కలుపుతూ షుగర్ కలర్ కరిగేలా కలుపుకోవాలి. మనకు పాకం ఏమీ రానవసరం లేదు, జస్ట్ షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న rava sweet పైన యాడ్ చేయాలి. షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోండి. షుగర్ సిరప్ యాడ్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ rava sweet మెత్తబడుతుంది. ఇలా మెత్తగా ఉన్నప్పుడు మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన షుగర్ సిరప్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న షుగర్ సిరప్ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ rava sweet కంప్లీట్గా అబ్జార్బ్ చేసుకొని చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ స్వీట్ రెసిపీ. ఫైనల్గా బాదంతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకునే ఈ స్వీట్ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.